సత్యసాయి జిల్లా కదిరి ఇరవై ఆరవ వార్డు కౌన్సిలర్ ఎంఎన్ ఫయాజ్ని పరామర్శించిన కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గత కొద్ది రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో గాయపడి శస్త్రచికిత్స చేయించుకొని విశ్రాంతి తీసుకుంటున్న కదిరి పట్టణ ఇరవై ఆరువ వార్డు కౌన్సిలర్ ఎంఎన్ ఫయాజ్ ఇంటికి వెళ్ళి పరామర్శించి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ వారితో పాటు కదిరి పట్టణ అధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్ టీడీపీ నాయకులు కేఎస్ బహుద్దీన్ కౌన్సిలర్ కిష్టప్ప మహబూబ్ బాషా టీడీపీ నాయకులు కటికపుల్ల ఖాదర్ బాషా టీడీపీ నేతలు కార్యకర్తలు మిత్రులు శ్రేయోభిలాషులు తదితరులు పరామర్శించారు तुम्हारे दुदना को बोला ना लक्ष्य के बाद में आधे लीडर और मरते दम तक कैडर के साथ है उसमें और उसका हल्ला करने में मतलब है बोली है ना एमएलए में आना टाइम मिला नहीं ऐसा और मिला ये भी खुशी है ना इस तुम्हें

దాంతో అది ఆల్రెడీ లోకల్ బాడీ ఏదైతే గ్రామ పంచాయతీ ఉందో దే హావ్ ఇవెన్ ప్రొక్లమేషన్ సేమ్ దట్ దిస్ ద సర్వెన్ సెవెన్ హ్యావ్ ఎనీ అప్రూవల్ ఫ్రమ్ ద లోకల్ బాడీస్ అండ్ ద పార్టీస్ హూ ఆర్ గోయింగ్ టు గెట్ ఇట్ రిజిస్టర్డ్ ఆర్ ట్రాన్సాక్టింగ్ విత్ ప్రాపర్టీస్ నాట్ టు ట్రాన్సాక్ట్ విత్ ప్రాపర్టీస్ ప్రొక్లమేషన్ ఈవెన్ ఆఫ్టర్ నాలుగు